హాయ్ అండి, ప్రైజ్ లార్డ్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు నా డే తుడవడంతో స్టార్ట్ చేశానండి. మార్నింగే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఎందుకంటే హస్బెండ్ ఇంట్లోనే ఉన్నారు కదా, చెప్పాను కదా ఆయనకి బాగాలేదని చెప్పేసి, అందుకని చెప్పేసి నేను ఇంకా ఆయన బయటకు వెళ్ళారండి టిఫిన్ తీసుకొస్తానని చెప్పేసి. ఆయన ఇంటికి వచ్చేలోగా నేను క్లీనింగ్ అంతా కంప్లీట్ చేసుకుంటే కొంచెం ఆయనతో స్పెండ్ చేయొచ్చు కదా, అసలే బాగాలేదు కదా, నీరసంగా ఉన్నారనమాట, అసలు ఓపిక లేదు, మొత్తం వీక్ అయిపోయారు. ఇంకా ఆయనతో కొంచెం ఎక్కువ స్పెండ్ చేస్తే కొంచెం తొందరగా కోలుకుంటారని నా ఉద్దేశం అండి. అందుకని చెప్పేసి ఇంక క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా గిన్నెలు అవి ఉంటాయి కదండి, అవన్నీ ఎక్కడెక్కడ సర్దుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఇవన్నీ సర్దేసుకుంటే ఇంకా గిన్నెలు కడగాల్సినవి కొన్ని ఉన్నాయండి. అందుకని చెప్పేసి నేనైతే గిన్నెలన్నీ ఎక్కడెక్కడ సర్దేసుకుని టబ్ అయితే ఖాళీ చేసుకున్నానండి. ఇంకా ఖాళీ అయిన తర్వాత గిన్నెలు కడగడం అయితే స్టార్ట్ చేశాను. ఈ లోపల మా హస్బెండ్ వచ్చారు. వచ్చి ఆకలేస్తుంది తొందరగా తిందాము అని చెప్పేసి అంటున్నారనమాట. ఇంకా అందుకని చెప్పేసి తొందర తొందరగా స్పీడ్ స్పీడ్ అయితే గిన్నెలు అయితే కడుక్కుంటున్నానండి. ఈ గిన్నెలు కడిగిలోగా పాపం ఆయన వెయిట్ చేయలేక స్టార్ట్ చేసేసారండి తినడము. ఇంకా బజ్జీ తినకూడదు కదా చెప్తే వినలేదండి, కొంచెం నాకు చేదుగా ఉంది తినాలనిపిస్తుంది అని చెప్పేసి ఇంకా బజ్జీ తీసుకొచ్చారండి. అది కూడా రెండే తిన్నారు. ఇంకా నేనే తినేసాను అనమాట. ఇంకా తినేసిన తర్వాత ఇక్కడ టీ పెడుతున్నానండి, కొంచెం టీ అని టీ తాగుదామని చెప్పేసి. ఈ లోపల ఖాళీగా ఉన్నాను కదా అందుకని చెప్పేసి నేను ఇక్కడ రైస్ అయితే కడిగి పెట్టుకుంటున్నానండి. ఇంకా అవ్వలేదు టీ టీ అయితే ఇంకా కంప్లీట్ అవ్వలేదు, అందుకని చెప్పేసి నిమ్మ రసం అయితే కలుపుతున్నాను, కొంచెం ఎనర్జీ వస్తుందని చెప్పేసి. అందుకని చెప్పేసి ఇంకా నిమ్మకాయ అయితే కలుపుకుంటున్నానండి. ఇక్కడ నేనైతే ఇది సాల్ట్తో కలిపాను అనమాట, షుగర్తో కాదండి. సాల్ట్ అయితే బెటర్ కదా, బాగాలేదు కదా అందుకని చెప్పేసి. ఈ లోపల టీ అయితే మరిగిపోయిందండి. కొంచెం పాలైతే పలుచగా ఉన్నాయన్నమాట, కొంచెం ఎక్కువ టైం తీసుకుంది, అయినా కానీ పలుచగానే ఉందండి. ఇంకా తప్పదు కదా, అంటే ఏం లేదు నేను మీగడ తీసేస్తాను కదా, మీగడ తీసేస్తుంటే ఇంకా బాగా పలుచగా అయిపోతున్నాయి. ఇంతకుముందు బాగానే ఉండేయండి, మరి ఈ మధ్యన పాలలో వాటర్ ఎక్కువ కలుపుతున్నట్టున్నారు, అందువల్ల పలుచగా అనిపిస్తున్నాయి. ఇంకా హాల్లో తీసుకు తెచ్చుకొని ఇంకా నేను టీ మీ ఇద్దరం కలిసి టీ అయితే తాగామన్నమాట. ఇంకా తాగేసిన తర్వాత నేను వంట అయితే స్టార్ట్ చేశానండి. ఇంక ఈవేళ అయితే క్యాబేజీ కర్రీ అయితే వండుతున్నాను. ఇదైతే ఇంకా అంటే ఉంది కదా అని చెప్పేసి వండుతున్నాను కానీ మామూలుగా అయితే అంత ఇష్టం ఉండదండి. కాకపోతే ఇది కూడా మంచిగా చేసుకోవచ్చు, మనం చేసుకునే విధానాలు చేసుకుంటే ఇది కూడా బాగా టేస్టీగా అనిపిస్తుంది. నేనైతే కొంచెం ఆనియన్ కర్రీ ఉంటుంది కదా, ఉల్లిపాయ కర్రీ అంటారు చూడండి, ఆ టైప్లో వచ్చేలా చేసుకుంటాను.
కాకపోతే మా హస్బెండ్ కొంచెం బాగాలేదు కదా, ఎక్కువ ఆయిల్ కానీ కారం కానీ తగలకూడదని చెప్పేసి కొంచెం ఇంకా దీన్ని మామూలుగా మామూలుగా అయితే చేసేసానండి. నార్మల్గా అయితే ఇంకా బాగా వస్తుంది, కానీ అయినా కానీ ఇది బాగానే ఉందండి. ఇలాగే చేసుకోండి, బాగుంటుంది. ఫస్ట్ అయితే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకొని ఫస్ట్ ఉప్పుతో కడిగేసుకోండి. అప్పుడు దాంట్లో ఉన్న స్మెల్ అంటే పసరుగా స్మెల్ వస్తుంది కదా, అదంతా పోతుంది. అప్పుడు వేడి నీళ్ళు అయితే దాంట్లో వేసేసి మూత పెట్టి అది అలా పక్కన పెట్టేసుకోండి. ఈ లోపల అయితే నేను చూపించాను కదా, అవన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు కర్రీ కోసం అని చెప్పేసి దాకా తీసుకొని దాంట్లో ఆయిల్, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని మంచిగా ఒకసారి వేగనిచ్చుకున్నాను అనమాట. అది మంచిగా వేగిపోయిన తర్వాత ఉల్లిపాయలు అయితే వేసానండి. ఉల్లిపాయలు కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. అందుకని చెప్పేసి మూత పెట్టి కొంచెంసేపు మగ్గనిచ్చాను. చూసారు కదా, ఇలా మగ్గిపోయిన తర్వాత దీంట్లో అయితే నేను ఇప్పుడు టమాటాలు వేస్తాను కదా, ఈ ఇప్పుడైతే మనం టమాటాలు వేయకూడదండి. అందుకని చెప్పేసి నేను ఇక్కడ చూసారు కదా, నేను ఇందాక వేడి నీళ్ళు నానబెట్టాను కదా, చూడండి మెత్తగా అయిపోయినాయి అనమాట. చాలామంది ఉడకబెడతారు కదా, ఇలా చేయకుండా ఇలా చేయండి. దీంట్లో ఉన్న న్యూట్రిషన్స్ అన్నీ పోకుండా ఉంటాయి. దాంతోపాటు మనకి మనం అనుకున్న టేస్ట్ కూడా వస్తుంది, పసరు కూడా పోతుంది. కాబట్టి నేను ఎప్పుడు ఇలాగే చేసుకుంటాను, మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. వాటర్ అంతా డ్రైన్ చేసుకొని అంటే వంచేసుకొని మనం ఇది క్యాబేజీ ఏమో ఆనియన్స్లో వేసేసుకొని మంచిగా మగ్గనివ్వాలండి. ఇది మంచిగా ఎంతవరకు అంటే మనకి వాటర్ అంతా పోయి ఆయిల్లో బయటకు వచ్చేంత వరకు వేగనివ్వాలి. చూసారు కదా, ఇలా వేగాలండి. మనం మధ్యలో తిప్పుతూ ఉండాలి. మనం మానేసామంటే కింద అడుగంటేస్తుంది, సరిగ్గా ఉండదన్నమాట టేస్ట్. ఖచ్చితంగా కలుపుకుంటూ ఉండాలి. కొంచెం టైం తీసుకున్నా కానీ ఖచ్చితంగా ఇలాగే చేసుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా మగ్గిన తర్వాత టమాటాలు అయితే ఇప్పుడు వేసానండి. టమాటాలు కూడా మంచిగా వేగేంత వరకు కొంచెం సేపు ఉంచి దానిపైన వాటర్ అయితే ఇలా వేసుకుని పెట్టుకుంటానండి. ఇలాగ నాకు అంటే ఈ డేక్ష పెట్టినప్పుడు, ఈ దాకా పెట్టినప్పుడు మాత్రమే నేను ఇలాగ చేస్తాను. ఎందుకంటే ఇది చిన్న, ఇది చూడడానికి చిన్నగా ఉంటుంది కదా, అందువల్ల. తర్వాత నేను పసుపు వేసి ఒకసారి కలిపేసుకుని మళ్ళీ మూత పెట్టి మగ్గనిచ్చానండి. ఇప్పుడు కారము, ధనియా పౌడరు, ఉప్పు కూడా కొంచెం తక్కువ వేసుకున్నాను, ఎందుకంటే ముందే వేసాను కొంచెం, అందుకని చెప్పేసి తక్కువగా వేసుకున్నాను అనమాట. వేసుకొని మూత పెట్టి మగ్గనిచ్చాను. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుని మనకి ఇందాక మనం పై దీనిపైన పెట్టాం కదా, దాకా పైన వాటర్ పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ అయితే దాంట్లో వేసేసుకుని మనం అడ్జస్ట్ చేసేసుకోవడమేనండి. ఎంత వాటర్ కావాలో అంత వాటర్ వేసుకొని మనం అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. లా కొంచెం దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే మనకి ఏమన్నా పసరు ఏమన్నా స్మెల్ ఏమైనా ఉన్నా కానీ పోతుంది అనమాట. అందుకని చెప్పేసి కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. ఇది వేసుకుని మంచిగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవడమేనండి. లాస్ట్లో ఇంకా దించేసే ముందు కొంచెం కొత్తిమీర వేసుకోవడమే, అంతేనండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అంతే అండి. మూత పెట్టేసి నేను పక్కన పెట్టేశాను. ఈ లోపల రైస్ కూడా ఉడికిపోయింది అనమాట. రైస్ కూడా వంచేసుకుని పక్కన పెట్టేశానండి.
ఇదంతా అయిపోయిన తర్వాత నేనైతే ప్రేయర్కి అయితే కూర్చున్నాను అనమాట. ఎన్ని పనులు ఉన్నా ఎవరున్నా కానీ ఇంట్లో ఎంతమంది ఉన్నా కానీ ప్రేయర్ అయితే స్కిప్ చేయకూడదు కదా, అందుకని చెప్పేసి నేనైతే ప్రేయర్కి అయితే కూర్చున్నాను. ఈరోజు నేను దైవమర్మాలు చదివేసిన తర్వాత ఇక్కడైతే మార్కు మూడో అధ్యాయం చదివానండి. ఇందులో ఏంటంటే ఈ పేతురు అంటే యేసు ప్రభు పన్నెండు మంది శిష్యుల పేర్ల గురించి దీంట్లో ఉంటుందన్నమాట. వారిని ఎలాగా వాళ్ళ పేరు ఎక్కడెక్కడ ఉంటాయని చెప్పి చాలామంది వెతుక్కుంటారు కదా, మార్కు మూడో అధ్యాయం అయితే ఉంటుంది, మూడో అధ్యాయంలో ఉంటుందన్నమాట ఆ మొత్తం అందరి పేర్లు. అంతేనండి, అంతేకాకుండా ఇంకా ఉన్నాయి. అంటే ఎక్కువ మెయిన్ ఇంపార్టెంట్ ఏదైతే ఉంటుందో అదే నేను చెప్పాలనుకుంటున్నానండి. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ప్రేయర్ చేసుకున్న ప్రేయర్ అయితే కంప్లీట్ అయ్యింది. ఇంకా ప్రేయర్ అయిన తర్వాత టైం చూస్తే వన్ థర్టీ అవుతుంది. ఇంకా సరే భోజనం చేసేద్దామని చెప్పేసి ఇంకా భోజనం అయితే చేసుకున్నాము. కర్రీ అయితే బాగానే ఉందండి, పర్వాలేదు. అంతేనండి, thank you.